హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో bombay chutney హోటల్ స్టైల్ టేస్ట్తో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా చిక్కబడిపోకుండా చాలా బాగా వస్తుంది. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు పోపులు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తబడుతూ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరో రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాని బాగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా బాగా మెత్తబడాలి. టమాటా అనేది మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు శనగపిండిని ఈ విధంగా వాటర్లో కలుపుకోవాలి. మనం కలిపి ఉంచిన శనగపిండిని ఇందులోకి ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి. మనకేమైనా కాస్త చిక్కగా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఈ విధంగా శనగపిండి వేసిన తర్వాత ఈ చట్నీని ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోవాలి కలుపుతూ. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత కూడా చిక్కగా అయిపోకుండా బాగా వస్తుంది. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.